ఇప్పుడు మందు పాటి అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తారా ఎవరినో ఒకటి బకరా కానీ మళ్ళీ టాబ్లెట్లా ఇక నా వల్ల కాదే చచ్చిపో మళ్ళీ ఏమైందమ్మ టాబ్లెట్లు అంట ఆ డాక్టర్ మళ్ళీ టాబ్లెట్లు రాశాడు సార్ ఇక అమ్మ కోసం కూడా నా దగ్గర ఏమీ లేదు సార్ నేను ఏమైనా సెక్రటరీట్ లో పనిచేస్తున్నా సెక్యూరిటీ గట్టిగా పనిచేస్తున్నారు పోతే పోనుడు సార్ ముసలిది ఇది పట్టుకో ఎంత అవుతుందంట పదిహేను వందలు అంటే సార్ ఫుల్ బోట్లు వచ్చేస్తుంది ఇందా సార్ మీరు దేవుడు ఆపమాజి నువ్వు అడిగినప్పుడేలా నిజమో కాదో తెలుసుకోకుండా డబ్బులు ఎందుకు ఇస్తున్నానో తెలుసా అక్కడ అమ్మ కాబట్టి నాకు అమ్మ లేదు కాబట్టి చాకులట సార్ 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 రాంబో ఒకరు మీ బాధ్యత ఎలాగ మోయలేను కనీసం బ్రీఫ్ కేస్ని అయినా మోయావాడు సార్ తప్పండి మీరు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ నాకు కాదు ఏంటో మీ మంచితనం సెకండ్ రేస్ కన్నా వెళ్ళగలం వెళ్తాను వెళ్తున్నాం చూస్తాడుగారు రోజు పొద్దున్న రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు మళ్ళీ రేపు పొద్దున్న సంతకం పెట్టే వరకు కనిపించట్లేదు రిజిస్టర్లో మీ సంతకం ఉంటుంది కానీ రికవరీలో రిజల్ట్ ఉండట్లేదండి నాకేమో హెడ్ ఆఫీస్ నుంచి మెయిల్స్ మీద మెయిల్స్ పెడుతున్నారు మీకు మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయి సార్ నాకు ఫైల్స్ వస్తున్నాయి సార్ బండి మీద తిరగలేక అయ్యో మన దగ్గర కార్కి బైక్ కిలో ఉండట్లేదు సార్ బయట తిరుగుతున్నారు సార్ రికవరీ చేయడం చాలా కష్టంగా ఉంది స్టార్ట్ అయిపోతుంది సాయంత్రంలో రికవరీ సార్ ఆల్ బెస్ట్ అండి సార్ రజనీ గారు ఆ పేపర్ తర్వాత సర్దుకోవచ్చండి ముందు పై సర్దుకోండి అయినా మీరేంటి గారు మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆవిడ పేరు విఏ రజనీ అండి అర్జుని కాదు రెండూ కలిపితే అదే కదా సార్ కలపడంలో ఉన్న ఆనందం విడదీస్తే ఉంటుంది చెప్పండి అవునండి మీరేంటి రాత్రి అన్నిసార్లు ఫోన్ చేశారు మీ ఇంటికి అని మా ఇంటికా ఎందుకు ఆడిట్ ఫైల్స్ లో చూపిద్దామని అవి నా క్యాబిన్ పంపించండి నేను చూస్తాను మాత్రమేనా వెళ్ళిపోయాడు అకౌంట్ క్లోజ్ అవును నాకు ఇల్లుంది సెల్ ఉంది నేను గుర్తుకు రాలేదా అన్నీ ఉన్నాయి కరెక్ట్ లేదు సార్ మదర్ తెరిసా ఫాదర్ వచ్చారండి ఏంటి అదే మొన్న చెప్పాను కదా ఆవిడ ఫాదర్ లాంటి వారు ఓకే సార్ మిమ్మల్ని రమ్మంటున్నారండి నమస్కారం బాబు నమస్కారం అండి కూర్చోండి మాది కుత్బుల్లాపారు అక్కడ బ్యాంక్ ఉన్నా ఇక్కడికే ఎందుకు వచ్చానో తెలుసా మీ మంచితనం గురించి విని చెప్పండి ఏం కావాలి మా ఏరియాలో ఒకప్పుడు మంచినీటితో చెరువు నిండుగా ఉండేది కానీ ఇప్పుడు అది ఎండిపోయింది కన్నీటితో దాహం తీర్చుకోవలసిన పరిస్థితి మాది అందుకే చెరువును బాగు చేయించి మంచినీటితో మళ్లీ నింపాలనుకుంటున్నాను దానికి దాదాపు కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుంది అంటున్నాను మీరు లోనిచ్చి మా మంచినీటి లోటు తీర్చాలి మీకు చేతులు ఎత్తి దండం పెడతారు అయ్యో మీరు పెద్దవారు ఇదిగో సార్ నాస్తి డాక్యుమెంట్స్ ఇవి మీరు తనకా పెట్టి ఆల్రెడీ చెక్ చేశాను సార్ రెండు కోట్లు విలువ ఉంది కళ్ళు మూసం కోటి ఇచ్చేయచ్చు సొంత వాళ్ళకి ఆపదొచ్చినా పట్టించుకుని ఈ రోజుల్లో అప్పు చేసి మరి పది మందికి సాయం చేద్దాం అనుకుంటున్నారు మీ లోన్ ప్రాసెస్ ని వెంటనే స్టార్ట్ చేస్తాను మీరు చల్లగా ఉండాలి ఉంటారు బాబు ఇప్పటికే ఇరవై తాగాను ఎన్నింటికి వస్తానన్నా ఎన్నింటికి వచ్చా ఎన్ని కాల్స్ చేశాను ఎన్ని మెసేజెస్ పెట్టాను సారీ ప్రియా ఫైనాన్షియల్ ఇయర్ అండ్ కదా సో బ్యాంక్ లో అకౌంట్ చెక్ చేసుకొని వచ్చేసరికి మన జర్నీ కూడా ఈ రోజు అవుతుందని చెప్పడానికి వెయిట్ చేస్తున్నాను అది కాదు చెప్పాను వెళ్ళిపోతున్నాను బాయ్ ప్రియా ప్రియా ఒక్కసారికి ఒక్కసారి ఎన్నిసార్లు చెప్తావు

మా నాన్న మ్యారేజ్ బీరో పెట్టి తొంభై పెళ్లిళ్ళు చేశారు మిగతా పది ఫినిష్ చేసి వంద పూర్తి చేస్తానని నేను ఛాలెంజ్ చేశాను ఈజీగా తొమ్మిది చేశాను త్రీ మంత్స్ నుంచి నీ ఒక్కడికి మాత్రం చేయలేకపోతున్నాను ఆ సల్మాన్ ఖాన్ కైనా సంబంధం తీసుకురావచ్చు కానీ నీకు మాత్రం తేలేకపోతున్నాను ఒక అమ్మాయికి కాళ్ళకి పట్టిల్లేవని పద్ధతి లేదన్నా ఇంకో అమ్మాయి కళ్ళకు లేదని కల్చర్ తెలియదు ఒకదానికి దూకుడు ఎక్కువైందన్నావు ఇంకో దానికి వాగుడు ఎక్కువైందన్నావు తీరా అన్ని ఉన్న అమ్మాయిని తీసుకొస్తే ఆలస్యంగా వచ్చావు అమ్మాయి వెళ్ళిపోయింది అమ్మాయికి సహనం లేదనమాట అమ్మాయిని కూడా చూడకుండా వంకలు పెట్టేవాన్ని నిన్నే చూస్తున్నాను ఇంక నా కోపిక నన్ను నన్ను వదిలేపోవు అది కాదు ప్రియా అలా కాదు ఇంకొకసారి గట్టిగా ట్రై చేద్దాం సరే ఇదే లాస్ట్ ఛాన్స్ కానీ నేను చూపించబోయే అమ్మాయిని నువ్వు ఫైనల్ చేసేయాలి అంతే విని చాలా పద్ధతిగా పెంచినాం పిడకలు కొట్టడం కానిచ్చి ఫిల్టర్ కాఫీ పెట్టడం దాకా అన్ని వాయమే చేశాను నేను కాఫీ తాగనండి తెలుసండి అందుకే మీకు పాలు తీసుకొచ్చాను అమ్మాయి మరి క్లాస్ గా ఉంది కొంచెం మాసు అవునా మీకే నచ్చద్రోల్ మా అమ్మితో ఏమైనా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే మాట్లాడు బాబు దేవుడా దేవుడా ఇక్కడ దాకా తీసుకొచ్చా చూడు ఇదే ఇదే నా నా ప్రపంచం కుటుంబం మరి తన గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు చిన్నప్పుడే ఫ్యామిలీ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు తను చేసుకోబోయే అమ్మాయిలో అమ్మని వెతుకుతున్నాడు కి ఊహ తెలిసాక తను కని ప్రతి కళ తన కాబోయే భార్య గురించి నీకు ఆరోగ్యం బాగాలేకపోతే అవుతాడు మనసు బాగాలేకపోతే ఒక మంచి ఫ్రెండ్ అవుతాడు నీ ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తనే అండవుతాడు నువ్వు తాళి కట్టించుకునేటప్పుడు తప్ప ఇంక జీవితంలో తలదించుకోవాల్సిన అవసరం రానివ్వడు ఇంకేం ఆలోచించుకు శ్రావణి ఓకే చెప్పాయి నాకొకే నా టార్గెట్ పెండి నా ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయింది ప్రియ దగ్గర నుంచి ఫోన్ రావడం ఆగిపోయింది రోజు తన నుండి ఫోన్ వస్తే టెన్షన్ పడిపోయే నేను తన నుండి ఒక్క కాల్ కూడా రాకపోయేసరికి నాలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ స్టార్ట్ అయింది తను నాకు దూరమైనప్పటికీ తెలిసింది నేను తనకెంత దగ్గర నిశ్చితార్థం రోజు పెళ్లి కూతురుని చూస్తే రాని ఆనందం ప్రియం చూస్తే వచ్చింది బావగారు మా అదృష్టం కాకుంటే ఇన్ని మంచి లక్షణాలున్న అల్లుడు గారికి ఇంతకాలం పెళ్లి కాకపోవడం ఆశ్చర్యంగా ఉండాలి ఏం లేదు బావుగారు వెళ్ళిన ప్రతి చోటల్లో వాడికి అనిపించింది దాంట్లో నిజాయితీ ఉంటే చాలు నిర్భయంగా చెప్పేస్తాడు అదే వాడు మైనస్ లేదంకుల్ తనలా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పగలగడం చాలా కష్టం దట్స్ రేర్ క్వాలిటీ ఐ లవ్ యు చూసావా ఇంతమందిలో కూడా తన మనసులో మాట నీకు చెప్పడు చెప్పాడు చూడు చెప్పింది నాకు కాదు నీకు నువ్వు తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు తను చెప్పింది కరెక్ట్ ప్రియా నన్ను అర్థం చేసుకునే అమ్మాయి కోసం ఇంతకాలం వెతికాను నువ్వేనే లేట్ కదా ఐఎమ్ సారీ శ్రావణి ఐ హోప్ యూ అండర్స్టాండ్